Ali గారు, ఆ, ఇప్పుడు మీరు పాత హీరోయిన్లతో యాక్ట్ చేశారు, ఇప్పుడు ప్రెసెంట్ హీరోయిన్లతో యాక్ట్ చేస్తారు.
అవును,
ఆ, అంటే మీ- అంటే డి- ఆ, డిఫ్- ఏం డిఫరెన్స్ ఏముంది, ఏమనిపించింది వాళ్ళతో వీళ్ళతో?
చెప్పు, ఏం చెప్పాలనుకుంటే చెప్పు. అప్పుడు ఆడవాళ్ళే, ఇప్పుడు ఆడవాళ్ళే, డిఫరెన్స్ ఏం లేదమ్మా.
అంటే అంటే ఉంటుంది కదా కొద్దిగా యాక్టింగ్ కానీ.
ఏ ఏముంటుంది కొద్దిగా? అదే ఆ కొద్దిగా ఏంటో చెప్తే నాకు కూడా తెలుస్తుంది, నేను తెలుసుకుందామని.
అంటే ఇప్పుడున్న జనరేషన్ వేరు, అప్పుడు జనరేషన్ వేరు, అంటే టెక్నాలజీ.
జనరేషను ఏదైనా కూడా యాక్టింగు మన మన దాంట్లో స్కిల్స్ ఉంటే డెఫినెట్గా మనం ఎదుగుతాం, అదే నాకు తెలుసు. నేను మా అన్నతో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశా, అండ్ తర్వాత మీ ఇద్దరం కలిసి హీరోలుగా చేసాం. అండ్ వాళ్ళ అమ్మగారు డైరెక్షన్లో చేశా. ఆ సినిమాలో చూసి నాకు అవకాశం వచ్చింది సీతాకోక చిలుక. దానికి ముందు ali ఎవరో తెలియదు. సీతాకోక చిలుక తర్వాత ali అంటే ఎవరో తెలిసింది. ఫస్ట్ ఆ సినిమాలో హీరోగా చేయాల్సింది ఈయనే. ఈయన కొద్దిగా బిజీగా ఉండటం వల్ల ఆ ప్లేస్లో మన కార్తిక్ గారు వచ్చారు. అంటే పాత హీరో కార్తిక్ గారు, ఇప్పుడున్న కార్తిక్ గారు కాదు, సీతాకోక చిలుక హీరో కార్తిక్ గారు. సో అట్టగా తెలియకుండా దాదాపు వెయ్యి పైన సినిమాలు యాక్ట్ చేశానంటే అది మీ ఆశీర్వాదం అది. అండ్ అప్పుడు హీరోయిన్లు అద్భుతం. కాకపోతే అప్పటికి ఇప్పుడు తేడా ఏంటంటే అప్పుడు బ్లాక్ అండ్ వైట్, ఇప్పుడు కలరు. ఓకే, అప్పుడు ఏంటంటే ఫిలిము, ఇప్పుడేమో చిప్పు, చిన్న తీసి పెట్టేస్తారు. అదే చిప్పమ్మా, ఏం చెప్పినా మీరు ఇలా మీద అర్థం చేసుకునేలాగా. ఓకే,
మిమ్మల్ని మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టారా అమ్మాయిలు?
లేదమ్మా, నేను
మీ- మీరే ఇబ్బంది పెట్టారా?
నేను నేనైతే చాలా ఇబ్బందులు పడ్డాను. ఆ తర్వాత ఒకటే అనుకున్నా, అంటే నా గోల్ ఏంటంటే నేనేదో ప్రేమలో పడాలి అని కాదు, నేను లైఫ్లో ఎదగాలి, ఎదిగిన తర్వాత నా కుటుంబాన్ని బాగా చూసుకుంటే చాలు అనుకున్నా. ఎందుకంటే మన లైఫ్లో అమ్మాయి వస్తుంది, అమ్మాయి లైఫ్లో అబ్బాయి వస్తాడు. కాకపోతే వచ్చిన తర్వాత మనం ఎలా ఉండాలి అనేది, ఇగో ఫర్ ఎగ్జాంపుల్ పక్కనే ఉన్నాడు కిరణ్, అండ్ తను కూడా ఇబ్బందులు పడ్డాడు, నేను కూడా ఇబ్బందులు పడ్డా. కాకపోతే ఇప్పుడు చెప్పుకోవడం బాగోదు, ముగ్గురు పిల్లలు కదా, ఇంటికి వెళ్తే ఎక్కడో కొడతారు.
Ali sir. Zubeda గారి వీడియోస్ మా మమ్మీ గాని, మా అక్క గాని చూస్తూ ఉంటారు. ఆ ప్రయోగాలు నా మీద చేస్తుంటారు సార్.
Thank you. అవునా?
అవును సార్.
అంటే ఏంటి బాగుందా బాగాలేనట్టు ఇప్పుడు చెప్పేది?
అంటే ప్రయోగాలు ఆళ్ళు చేస్తే బాలేదు సార్. మేడం గారు చేస్తే ఎలా ఉంటాయో చూడాలి.
ఇప్పుడు ఇందాక చెప్పారు కదా అన్న, డైలీ మెచ్యూర్ అని. జంబలకిడి పాము చూసావా?
చూసాను సార్. చూసాను సార్.
దాంట్లో హీరో ఎవరు? హీరో ఎవరు?
ఆయనే సార్.
ఈయనే కదా.
ఆయనే సార్.
ముత్యాల చెమ్మ చెక్క పాట ఉంటుందే, ఆ పాట ఈయనకే, అందుకే యంగగా ఉంటారు.
Okay.
Thank you so much. ఈ సినిమా
Ali గారికి ఇంకో క్వశ్చన్. Hello sir.
Hi మా.
సో మీరు పర్సనల్గా కిరణ్ గారికి ఇచ్చే కాంప్లిమెంట్ ఏంటి యాక్టింగ్లో?
అంటే తను ఏ బ్యాక్‌గ్రౌండు లేకుండా ఆహ్, స్వతహాగా తను ప్రూవ్ చేసుకోవాలి నాకు నేను అని చెప్పి వచ్చి ఫస్ట్ సినిమానే సక్సెస్ చేయడం అనేది అది ఫార్ములా. తను తీసుకున్న ఐడియా మాత్రం అది సూపరు. మన రీసెంట్‌గా 'కా' అట్లాగే 'ఎస్ఆర్ కళ్యాణ మండపం' సినిమా రిలీజ్ అవ్వకముందు సాయి కుమార్ నేను ఆహ్, పక్కపక్కనే ఉంటాం ఇల్లు. ఒకరోజు అనుకోకుండా ఏంట్రా అంటే, లేదు ఒక సినిమా చేసి వచ్చానురా ఎస్ఆర్ కళ్యాణ మండపం అని. kiran abbavaram అని ఒక అబ్బాయి కొత్త హీరో చాలా బాగా చేశాడురా, ఆ సినిమా మంచి పెద్ద హిట్ అవుద్ది అన్నాడు. తను ఎలా చెప్పాడో అలాగే హిట్ అయింది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కథలు, కాన్సెప్ట్స్ అన్నీ తను ఎన్నుకోవటం అనేది అది బాగా నాకు నచ్చింది. అండ్ అలాగే ఈ షూటింగ్ చేస్తున్నప్పుడు తన్ని ఫస్ట్ టైం అంటే ఇంతకుముందు ఆహ్, అలీతో సరదాగాలో తను నా నా షోలో రావటం, కలవటం, నా గురించి చెప్పడం జరిగింది. అండ్ అప్పుడే అనుకున్నా డెఫినెట్‌గా ఆహ్, ఈ అబ్బాయి మంచి షైన్ అవుతాడు, ఆహ్, మంచి స్కిల్స్ ఉన్నాయి అనుకున్నాను. సో అట్టాగే ఆహ్, ఎందుకంటే ఆహ్, ఫాదర్ మదర్ ఒక ఆశీర్వాదం. అండ్ అలాగే రీసెంట్‌గా మ్యారేజ్ అయిన ఆవిడొచ్చిన అడుగుపెట్టిన వేళ విశేషం. అండ్ అలాగే తను కష్టపడుతున్నాడు కాబట్టి ఆహ్, డెఫినెట్‌గా ఆ కష్టానికి ఫలితం దొరికింది. ఇప్పుడు K ramp. So yes that.
Yeah, super. Okay sir, thank you sir.
Thank you.
Me trade mark punches ఉంటాయి కదా! కాట్ కాట్రవెల్లి కొన్ని చెప్పకూడదులే, అవి ఫ్లోలో వెళ్ళిపోతుంటాయి.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అలాగా ఫ్లోలో వెళ్ళిపోయే డైలాగ్స్ ఏమైనా ఉన్నాయా అంటే?
దీంట్లో మా డైరెక్టర్ గారికి ఒక అండ్ హీరో గారికి నచ్చిన ఒక డైలాగ్ మాత్రం నా చేత చెప్పించారు. హ్మ్. ఒక అమ్మాయి వారంలో పడుద్ది, ఒక అమ్మాయి నెలలో పడుద్ది, ఒక అమ్మాయి సంవత్సరం తర్వాత పడుద్ది. అమ్మాయి పడాల్సిందే అబ్బాయికి, అది ధర్మం. ఈ డైలాగు ఎందులోది?
గబ్బర్ సింగ్.
ఆ డైలాగ్ చెప్పించారు. సో అట్టగా హీరోకి అమ్మాయి ఎలా పడింది అనేది మాకు టెన్షన్ అనమాట. సో అట్టగా పడిన తర్వాత ఏంటి, ఇందాక ఎవరో చెప్పారు కేరళ అమ్మాయిని గోకాను, ఎవరు బాబు ఇందాక నువ్వేనా? ఆ, గోకిన తర్వాత ఏం జరుగుతుందో సినిమా చూస్తే నీకు తెలుస్తుంది. ఆ? ఇక నువ్వు మంచి మేకులు ఉన్నది ఒకటి కొనుక్కొని ఉం? నీ ఇష్టం ఎక్కడ పెట్టుకుంటా పెట్టుకో.
మీకు ఒక లాంగ్వేజ్ ఉంది కదా, ఎంత చాట రొంబ ఇరుకు, ఆ లాంగ్వేజ్ ఎలా కనిపెట్టారు సార్?
అవునమ్మా. ఇప్పుడు ఈ సినిమాలో వాడాడు కదా, కేరళలో వాడాడు ఆ డైలాగు.
హ్మ్.
ఆ, అమ్మాయిని చూడగానే ఏంటి డైలాగ్ ఏంటి, ఎంద ఎంత స- ఆ, ఎంత సంసారికనం, ఎంత సంసారికనం అంటే తెలుసా నీకు?
ఎంత సంసారి తెలీదు సార్.
నువ్వు జ- నువ్వు అనుకున్న సంసారం కాదు.
<laughs> ఎంత సంసారికనం అంటే ఆహ్, ఏం చెప్తున్నావు? ఏం మాట్లాడుతున్నావు? అనేది అనమాట. అండ్ అంటే ఒక లాంగ్వేజు మనం దాని గురించి తెలుసుకోవాలి అనుకుంటే చాలా చాలా కష్టం. మలయాళం లాంగ్వేజ్. వాస్తవం చెప్పాలంటే నాకు కూడా మలయాళం తెలీదు.
ఎన్ని లాంగ్వేజెస్ వస్తారు మీకు మొత్తం?
నాకా ఆరు భాషలొచ్చు.
చాలా గ్రేట్ సార్.
ఓకే. ఆరు భాషలొచ్చు. అర్థమవుతుంది. మాట్లాడతాను. నీలాగే నేను కూడా బొక్కలో చేయి పెట్టగానే ఒక టికెట్ ఇచ్చాడు. అది తీసుకొని ఎళ్లి థియేటర్‌లో కూర్చున్నా. చూస్తే మలయాళం సినిమా. ఆ పక్కన హిందీ సినిమా కదా నేను అడిగింది. ఇదేంటి ఇది ఇచ్చేసాడు? కూర్చున్నా. చూస్తే అబ్బా! మంచిదయింది ఆ సినిమాకి వెళ్ళకపోవడం హిందీ సినిమా. ఈ ఈ సినిమాకి వచ్చాను. అది 'సీబీఐ డైరీ' అని చెప్పి మమ్ముట్టి గారిది సూపర్ డూపర్ హిట్ సినిమా. దాంట్లో చిన్న వేషం వేసింది మోహన్ లాల్ గారు.
ఓ సూపర్.
సో, అట్లాంటి అద్భుతమైన సినిమా పార్ట్ టూ అని ఆపేసాడు అప్పట్లోనే. ఆ పార్ట్ టూ ఎప్పుడొస్తదంటే టూ ఇయర్స్ తర్వాత వచ్చింది. మళ్ళీ ఆ సినిమాకెళ్ళా. అలాగా కొన్ని నేర్చుకున్న పదాలే ఈ ఎంద చేట అనేది. అది.
ఫస్ట్ టైం చూసిన మూవీ మొత్తం అర్థమైందా మలయాళం చూసారు?
ఎ నాకా? లేదు. నీలాగే నేను కూడా. చెప్పమ్మా.
హ- హాయ్ అన్న.
హాయ్.
ఎంతో పెద్ద పెద్ద యాక్టర్స్తో అలానే ఇంకా అందరితో చాలా మూవీస్ చేశారు.
అవును.
ఆ, ఎన్నో మూవీస్లో ఎంతో కామెడీ పండించారు. మిమ్ గారు Brahmanandam గారితో కలిసి మంచిగా చిరుత మూవీ అయితే అందులో మీరు లక్ష్మి లక్ష్మి అనుకుంటూ అది చాలా బాగుండుద్ది.
అవును.
కిక్ మూవీ అలాగా. అయితే మళ్ళీ అలాంటి రోల్సే వస్తే Brahmanandam గారు మీరు కలిసి చేసే రోల్స్ మళ్ళీ అలాంటివి వస్తే ఇప్పుడు చేస్తారా?
డెఫినెట్‌గా అమ్మా. ఎందుకంటే ఉన్నదే దానికి మేము. అట్లాంటి క్యారెక్టర్ల కోసం ఒక యాక్టర్‌కి రావాలి అంటే అది నిజంగానే ఆహ్, గాడ్ గిఫ్ట్. అండ్ డైరెక్టర్స్ వాళ్ళ మైండ్‌లో మమ్మల్ని పెట్టుకొని ఆహ్, రాస్తూ ఉంటారు. అలాగే రైటర్స్ కూడా రాస్తూ ఉంటారు. ఈ క్యారెక్టర్‌కి ఈ యాక్టర్ అయితే బావుంటుంది. అలాగా మా నాని గారు ఆహ్, అనుకున్నారు. అందుకే ఈ రోజున ఈ ఈ వేదిక మీద naresh గారు, నేను అవ్వచ్చు, ఆ సాయి కుమార్ అవ్వచ్చు, ఇంకా దీంట్లో ఇంకా చాలామంది యాక్ట్ చేస్తున్నారు, వెన్నెల కిషోర్. సో ఏంటంటే డైరెక్టర్ గారు అనుకోవటం, రైటర్ అనుకోవటం, హీరో గారు అనుకోవటం, ప్రొడ్యూసర్స్‌కి చెప్పడం, ప్రొడ్యూసర్స్ కూడా ఎస్ బాగుంటుంది అనుకోండి. అంతే. అంటే సక్సెస్ పిక్చర్‌లో ఎంత వేషం చేసినా కూడా ఆ యాక్టర్‌కి ఎంతో పేరు వస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే ఈడియట్ సినిమా ఇసుక, అది నాలుగు గంటల్లో షూటింగ్ చేసాం మొత్తం ట్రాక్ అంతా. నాలుగు గంటల్లో అయిపోయింది. అసలు నాలుగు గంటల్లో షూటింగ్ చేయడం అనేది రికార్డు. ఎందుకంటే వర్షం పొద్దునుంచి. సో మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆగింది. భోజనం చేయకుండా నాలుగు గంటల దాకా షూటింగ్ చేసాం రెండు కెమెరాలు పెట్టి. సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత నాకు రెండు ఆహ్, ఒకటి ఫిల్మ్‌ఫేర్ అవార్డు వచ్చింది. ఒకటి వంశీ బర్కిలీ అవార్డు వచ్చింది. అది <laughs>
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
మీరు మీమ్స్ ఫాలో అవుతుంటారా? అలా ఫాలో అవుతే మీకు ఏదైనా నచ్చిన మీమ్ గాని, అండ్ మీమర్స్ మీద మీ ఒపీనియన్ గాని?
ఆ! ఎవడు మమ్మీడు?
<laughs>
<laughs> చాలా వస్తుంటాయి, చాలా చూస్తుంటా. అండ్ ఇక మీ అందరికి తెలుసు, ఇక మా అన్న బ్రహ్మానందం. ఏంటి బాబు ఇంకోసారి చెప్పు.
మేమ్ గాడ్.
ఇక ఆల్మోస్ట్ పక్క పక్కనే మేము ఇద్దరం ఉండేది, షేర్ చేసుకుంటుంటాం.
యాహ్!
అండ్ ఇటీవల మధ్యకాలంలో జస్ట్ ఒక మూడు రోజుల క్రితం వెళ్తే ఇలా చెప్పుకుంటూ వచ్చారు. అండ్ నేను అనే ఒక బుక్ కూడా రిలీజ్ చేశాను రా, దాంట్లో నీ గురించి నేను ఒక మాట రాశాను అని. ఏంట్రా ఏంటన్నా అని అడిగా. ఏం లేదు, నువ్వు మనీ సినిమా థియేటర్లో చూసి రాజమండ్రిలో షూటింగ్ జరుగుతుంటే నువ్వు నా దగ్గరకు వచ్చి, అన్న సాయంత్రం ప్యాకప్ అయిన తర్వాత మనీ సినిమా రిలీజ్ అయింది, ఒకసారి థియేటర్కి వెళ్దాం పదా అని చెప్పావు. ఎందుకు లేరా వెళ్దాం పదా అన్నాను. చిరంజీవి అంటే అప్పట్లో రామారావు గారు కృష్ణ గారు వస్తుంటే చిల్లర చిల్లర వేసేవాళ్ళు స్క్రీన్ మీద.
ఓకే.
తర్వాత చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ వస్తే చిల్లర వేసేవాళ్ళు. బ్రహ్మానందం వస్తే చిల్లర వేస్తున్నారు. ఆ షాక్ అయిపోయి బ్రహ్మానందం గారిని ఆటోలో ఎక్కించుకొని తీసుకెళ్ళి సినిమా చూపించా. అన్న నీ ఎంట్రీ చూడు ఎలా ఉంటుందని చూసి ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నాడు. అది నా గురించి బుక్లో రాశాడు. అది నిజంగా నా అదృష్టం అనుకోవాలి.
ఇప్పటికి కూడా బ్రహ్మానందం గారు స్క్రీన్ మీద వస్తే ర్యాంపే మొత్తం.
మామూలు ర్యాంప్ కాదు, ర్యాంప్ స్టార్ట్ అయింది అక్కడ.
<laughs>